Hi friends, welcome back to Karthik Icon YouTube channel. Friends, ఈరోజు ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ వీడియో అనమాట. సో ఎందుకంటే అయోధ్య నుంచి మనకి అక్షంతలు అయితే విలేజ్ ప్రతి విలేజ్కి వచ్చినాయి కదా, దాని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకుందాం మన శివ సార్ని అడిగి. సో సార్ నమస్కారం సార్.
నమస్తే.
ఇప్పుడు అయోధ్య స్టోరీ అయితే నాకు జీరో నాలెడ్జ్ ఇప్పుడున్న జనరేషన్కి. సో దాని గురించి పూర్తి ఎక్స్ప్లెనేషన్, దాంతోపాటు ఈ అక్షంతలు వచ్చాయి కదా, దాని గురించి కూడా చెప్ చెప్తారా మాకు కొంచెం?
ఖచ్చితంగా అండి. మనకు దాదాపుగా ఐదు వందల సంవత్సరాల కష్టానికి ప్రతిఫలము రాముని పుట్టిన స్థలంలో రామునికి గుడి కట్టుకోగలుగుతున్నాం. మనము దాదాపుగా రెండు సంవత్సరాల క్రితం ప్రతి ఇంటి నుండి హిందువులు అయి ఉన్నవారు ప్రతి వారు కూడా, భారతదేశంలో నివసిస్తున్న వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా ప్రతి ఇంటి నుండి మనకు రామజన్మభూమి నిధి సమర్పణ అభియాన్ అని చెప్పేసి రెండు సంవత్సరాల క్రితం జరిగింది. పది రూపాయల నుండి పది కోట్ల రూపాయల వరకు కూడా యథాశక్తి అందరూ కూడా రాముని గుడి కట్టడానికి అక్కడికి మనము నిధి సమర్పణ చేసినాం. ఐదు వందల సంవత్సరాల కల ఎంతో మంది ఆత్మ బలిదానం చేసుకొని పోరాడి సాధించుకున్నటువంటి స్థలంలో మనం రామునికి గుడి కట్టుకున్నాం. ఈ ఇరవై రెండవ తారీఖు నాడు రాముని గుడి ఓపెనింగ్ ఉంది. కాబట్టి ఈ రాముని గుడికి సంబంధించినటువంటి అక్షింతలు ఏవైతే ఉన్నాయో ఈ అక్షింతలు ఇంటింటికి కూడా మనము ఎందుకు పంచుతున్నామంటే వాళ్ళను ఆహ్వానిస్తూ ఉన్నాం. మనం రాముని గుడి ఓపెనింగ్ ఉన్నది, మనం అందరం కలిసే రాముని గుడి కట్టుకున్నాము కాబట్టి మనం అందరం కూడా రాముని దర్శించుకోవడానికి గుడికి వెళ్ళాలి అన్నటువంటి ఆహ్వాన పత్రం మనం ఇంటింటికి వెళ్ళి ఇస్తున్నాం.
ఇస్తున్నా
అదే సమయంలో మనము అక్కడ రాముని స్పర్శ కలిగినటువంటి అక్షింతలు అవి, అంటే రాముని మీద వేసినటువంటి అక్షింతలను వాటిని సేకరించి భారతదేశంలో కశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఎన్ని ఇండ్లు ఉన్నాయో ప్రతి ఇంట్లో, అది హిందూ, ముస్లిం, క్రైస్తవుల ఇంటికైనా కానీ మనం గడపను టచ్ చేస్తున్నాం.
అక్షంతలు.
ఖచ్చితంగా గడపను టచ్ చేస్తున్నాము, మనము ఇస్తున్నాం. మొన్న ఫారూక్ అబ్దుల్లా కూడా అన్నాడు, రాముడు అందరి దేవుడు, కొందరి దేవుడు కాదు, రాముడు విశ్వానికే దేవుడు, కాబట్టి ఇట్లాంటి కార్యంలో అందరము మనం పాల్గొనాలా అన్నటువంటి పిలుపునివ్వడం జరిగింది. సో కాబట్టి మనము ప్రతి ఇంటికి ప్రతి గడప కూడా మనము ఈ రాముని యొక్క అక్షంతలను తీసుకొని వెళ్తాం.
అంటే అవి వచ్చినాక అంటే ప్రతి ఇంటికి వెళ్తారు కదా, దాని ఉద్దేశం ఏంటి అంటే అక్షంతలు ప్రతి
ఆ ఉద్దేశం ఏంటి? ఉద్దేశం ఏంటంటే మనము ప్రతి ఇంటి నుండి పది రూపాయల నుండి మొదలుకొని, కొంతమంది అయితే పిల్లలు వాళ్ళు జమ చేసుకున్నటువంటి పిగ్గీ బ్యాంక్లో పిగ్గీ బ్యాంక్లో ఉన్నటువంటి అమౌంట్ మొత్తం కూడా రాముని గుడి కడుతున్నారు అని తెలిసిన వెంటనే వాళ్ళందరూ కూడా ఆ పిగ్గీ బ్యాంక్లో ఉన్నటువంటి అమౌంట్ మొత్తం కూడా తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది.
హ్మ్.
కొంతమంది ముసలి వాళ్ళు, మొత్తం ముసలి వాళ్ళు,
థింగ్స్.
పెన్షన్స్ ఇచ్చడం జరిగింది.
వాళ్ళు భిక్షాటన చేసి బతికేటువంటి ముసలి వాళ్ళు, వాళ్ళు తము జమ చేసుకున్న, తము బతకడానికి జమ చేసుకున్నటువంటి డబ్బులు కూడా, అయ్యో నా రాముని గుడి కడుతున్నారు, నా కాంట్రిబ్యూషన్ పోకపోతే ఎట్లా అని చెప్పేసి వాళ్ళు ఇవ్వడం జరిగింది.
ఓకే.
రాముడు భగవంతుడు. మన భారతదేశ సనాతన ధర్మం ఏంటంటే తీసుకోవడం కాదు, ఇవ్వడం.
ఇవ్వడం.
సో అట్లా మనం ఇవ్వంగా లేనిది భగవంతుడు కూడా ఆలోచించి, మరి వాళ్ళు నాకు గుడి కట్టిస్తున్నారు కదా, నేనేమి ఇవ్వగలుగుతాను వాళ్ళను, ఏమి ఇవ్వగలుగుతాడు భగవంతుడు? ఆశీర్వచనం.
ఆశీర్వాదం.
సో ఆశీర్వాదం ఎట్లా ఇంటింటికి చేరాల అన్నటువంటి రాముని యొక్క అక్షితలు. అక్షితలు అంటే క్షితం కానిది, అంటే నాశనము లేనిది అని అర్థం.
ఓకే.
దాన్ని ధరించడం వల్ల మనం కూడా నాశనం లేని వాళ్ళమైతే. ఎట్లా మనిషి పుట్టినాక ఖచ్చితంగా చనిపోతాడు, కానీ మనిషి యొక్క కీర్తి కీర్తి బతుకుంటది ఎప్పటికి కూడా.
బతు ఆ!
కాబట్టి అట్లా మన యొక్క కీర్తి అక్షితంగా ఉండాలా అన్నటువంటి ఉద్దేశంతోనే మనము ఇంటింటికి కూడా రాముని యొక్క అక్షితలు ఆయన ఆశీర్వాద రూపంలో ప్రతి ఇంటికి చేరాలా అన్నటువంటి ఉద్దేశంతోని మనము రాముని యొక్క సేవకులం, హనుమంతునిలాగా, రామ బంటులాగా మనం ఇంటింటికి రాముని యొక్క ఆశీర్వాదాన్ని సమకూరుస్తున్నాం.
ఆ!
అది దీని వెనకాల ఉన్నటువంటి ఉద్దేశం.
ఉద్దేశం. పంచడం ఒక ఉద్దేశం.
పంచడం వెనుక ఉద్దేశం ఏంటంటే రాముని యొక్క ఆశీర్వాదము ప్రతి ఇంటికి చేరాలన్నది.
చేరాలని. ఇప్పుడు అవి తి అయోధ్య నుంచి తెస్తుర్రు కదా! ఫస్ట్ అయోధ్య స్టోరీ నాకు కొంచెం ఎక్స్‌ప్లెయిన్ చేయరా? మాలాంటి వాళ్ళకి అసలక్కడ ఆ గుడి ఇ ఇంతకుముందు ఎందుకు లేదు?
కరెక్ట్. ఏం జరిగింది అనేది ఇప్పుడు ఎందుకు కొత్తగా?
ఇప్పుడే ఎందుకొచ్చింది? ఆ! కొత్తగా.
మనము భారతదేశంలో అనేక గుడులు ఉన్నాయి మనకు.
ఆ!
ఒకటి రెండు గుడులు కాదు, అనేక గుడులు ఉన్నాయి భారతదేశంలో.
ఆ! అక్కడనే ఎందుకు ఆ రాముని గుడి అంత స్పెషల్ అసలు?
ఇప్పుడు మీది ఏ ఊరండి? మీది అలియాబాద్.
అలియాబాద్.
మీకు అలియాబాద్ అంటే ఇష్టమా, లేకపోతే ఎక్కడనో మహారాష్ట్రలో ఉన్నటువంటి నాందేడ్ అంటే ఇష్టమా అంటే మీరేం చెప్తారు?
అలియాబాద్ అనేది.
అలియాబాద్ అంటేనే ఇష్టం అంటారు. ఎందుకంటే మీ పుట్టిన ఊరు, పుట్టి పెరిగిన ఊరు, మీ తల్లిదండ్రులు నివసించినటువంటి ఊరు.
పుట్టిన.
కాబట్టి ఆ ఊరి మీద ప్రత్యేకమైనటువంటి మమకారం ఉంటుంది.
అవును.
అట్లా రాముడు పుట్టినటువంటి ప్రదేశము అయోధ్య.
ఓకే.
కేవలం రాముడే కాదు, రాముని యొక్క వంశంలో ఎంతమంది అయితే రఘువంశంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా రాజధానిగా పరిపాలించినటువంటి స్థలం అయోధ్య. రాముడు కూడా ఏమన్నాడంటే, లంకలో రావణుడు ఓడిపోయిన తర్వాత లక్ష్మణుడు అంటాడు రామునితో, అన్నయ్య ఇది బంగారు లంక, ఎంత బాగుంది, మనం ఇక్కడే ఉండిపోతే బా బాగుంటది కదా. భరతుడు అక్కడ చేసుకుంటాడు, భరతుడు శత్రుఘ్నుడు అక్కడ అయోధ్యను చూసుకుంటారు, మనం ఇక్కడ చూసుకుందాము అని అంటే అప్పుడు రాముడు ఏమంటాడంటే, అపీ స్వర్ణమయీ లంక నమే లక్ష్మణ రోచతే జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని చెప్పేసి అంటాడు.
చే-
అంటే లక్ష్మణ, ఈ లంక బంగారముతో తయారు చేయబడినది అయినప్పటికీ ఇక్కడ ఉండడం నాకేమాత్రం కూడా ఇష్టం లేదు.
ఇష్టం
ఎందుకంటే మన ఊరు మన తల్లి, ఇవి స్వర్గం కన్నా గొప్పవి.
గొప్ప
తల్లి కన్న ఊరు కాబట్టి అపి స్వర్ణమయీ లంక, స్వర్ణముతో తయారు చేయనప్పటికీ మనకు అవసరం లేదు.
ఊరు.
అది మన కన్న ఊరు ఏదైతుందో అది మనకు స్వర్గం కన్నా మిన్న. అట్లా రాముడు తన యొక్క పుట్టిన ప్రదేశాన్ని గౌరవించిండు. అట్ట గౌరవించినటువంటి ప్రదేశంలోనే అతని గుడి ఉండకుండా చేసినారు. దాదాపుగా ఐదు వందల సంవత్సరాల క్రితం ఎప్పుడైతే మనకు మొఘల్స్ దండయాత్రలు జరిగినాయో దాంట్లో బాబర్ అనేటువంటి మొఘల్ చక్రవర్తి అతను ఏం చేసినాడంటే మన హిందూ ధర్మానికి నిజానికి ఉన్నటువంటి మూల స్తంభాలు ఏంటి అని వాళ్ళు ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి వెతికితే వాళ్ళకి ఏమర్థమైందంటే గుడి అనేది వీళ్ళ మూల స్తంభం.
ఆ, వస్తాము.
సో మనం ఇప్పుడు ఏమనుకుంటున్నామంటే ప్రతి ఆదివారము ఫలానా వాళ్ళు పోయి ప్రార్థిస్తారు, ప్రతి శుక్రవారం ఫలానా వాళ్ళు పోయి ప్రార్థిస్తారు, కానీ హిందువుల్లోనే ఐక్యత లేదు. మనం ప్రతిరోజు పోతాం, వారానికి ఒకసారి కాదు.
ఆ,
మన దగ్గర ఉన్నటువంటి సంప్రదాయం అంటే గుడి అనేది, బడి అనేది ప్రతిరోజు ఆ మొక్కడము ప్రతిరోజు జరగాల్సినటువంటి సంస్కారం ఇది.
ప్రతిరోజు వెళ్ళే చోటు.
కాబట్టి భగవంతుని దగ్గరికి వెళ్ళి మొక్కడం అనేది ప్రతిరోజు జరగాల్సిన, వారానికి ఒకసారి జరగాల్సినటువంటి సంస్కారం కాదు. ఎట్లయితే స్నానం ప్రతిరోజు చేసుకుంటామో అట్లా దేవునికి దండం పెట్టడము, తల్లిదండ్రుల కాళ్ళకు దండం పెట్టడం అనేది ప్రతిరోజు మనిషి చేయాల్సినటువంటి పని అని మన యొక్క ధర్మం చెప్పినటువంటిది.
జనం.
సో అట్లా వీళ్ళు గుడికి వెళ్ళి వీళ్ళ యొక్క సంస్కారం పెరిగి, వీళ్ళ ఐక్యత పెరిగి, మనకు పెనట్రేషన్ లేదు అని చెప్పేసి తెలుసుకున్న వాళ్ళు గుడులను నాశనం చేయడం మొదలుపెట్టింది. దాంట్లో అత్యంత పవిత్రంగా భావించేటువంటి గుళ్ళను మొదటగా మొదటి వరుసలో నాశనం చేశారు. దాంట్లో కాశీ విశ్వనాథుని దేవాలయమైన, ద్వారకా దేవాలయమైన, అయోధ్య దేవాలయమైన ఇవన్నీ ధ్వంసం అయిపోయినాయి. అక్కడ ధ్వంసం చేసి మళ్ళా ఇక్కడ ధ్వంసం చేస్తే రేపటికి కట్టుకుంటారు వీళ్ళు. ఎందుకంటే మనకు గుజరాత్లో గుజరాత్లో శివాలయము దాదాపుగా పదహారు సార్లు గోరీ మహమ్మద్ ధ్వంసం చేసినప్పటికీ మనం మళ్ళా తిరిగి కట్టుకోగలిగినాం. వీళ్ళు ధ్వంసం చేస్తే తిరిగి మళ్ళీ కట్టుకుంటున్నారు.
ఓకే.
కాబట్టి ఆ స్థలమే వాళ్ళకి అక్కడ మిగలకుండా చేస్తే ఎట్లా అని చెప్పేసి వాళ్ళు గుడిని ధ్వంసం చేసి అక్కడ ఒక మసీదు లాంటిది కట్టిర్రు.
ఓకే.
బాబ్రీ మసీదు అని చెప్పేసి దానికి పేరు పెట్టారు. అక్కడ ప్రార్థనలు నామకే వాస్తే ఏమన్నా చేసుకుంటే చేసుకున్నారు. కానీ ఎట్లా కట్టిర్రంటే, ఏదైతే రాముని యొక్క విగ్ ఆలయం మొత్తము విష్ణు ఆలయం, అది రాముని ఆలయం అనే దానికన్నా ముఖ్యంగా విష్ణు ఆలయం. విష్ణు ఆలయాన్ని మొత్తం నాశనం చేసి వాటిని పునాదులుగా వేసి, ఆ రాళ్లను పునాదులుగా వేసి దాని మీద ఇది కట్టుకొచ్చారు.
ఓకే.
అయితే ఇక్కడ మసీదు ఉంది అని చెప్పేసి వాళ్ళు చాలాసార్లు చెప్పినప్పటికీ సుప్రీంకోర్టులో మన వైపు నుండి వాదనలు వినిపించినటువంటి లాయర్లు జగద్గురు రామానంద తీర్థుల వారు వాళ్ళందరూ కూడా ఏం ప్రూవ్ చేశారంటే, మీరు ఒక్కసారి ఇక్కడ తవ్వించి చూడండి, కింద ఏముంటుందో దాన్ని బట్టి మనకు అర్థమైపోతుంది.
అవును.
గుడి అయితే కింద నుండి పూర్తిగా సంస్కారము, వాళ్ళ యొక్క మనము ఏమంటాము భూమి పూజ చేసినామని చెప్పేసి ఏదైనా భూమి పూజ చేసుకొని మొదలు.
భూమి.
సో భూమి పూజ తవ్వి భూమి పూజ చేసి అక్కడ నుండి లేపుతారు. కాబట్టి ఒకసారి తవ్వండి అంటే చాలాసార్లు కూడా ఆడ మసీదు ఉంది కదా ఎట్లా తవ్వకం చేస్తామని చెప్పేసి అంటే, అప్పుడు తొంభై రెండులో కరసేవ చేసిర్రు అందరు కూడా. కరసేవ చేసి మసీదు ఉంది కాబట్టి తోనికి ఇబ్బంది అవుతుంది కదా, మసీదు లేకపోతే తవ్వుతారు కదా మీరు, కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆ బాబ్రీ ఢాంచాని తొలగించడం జరిగింది తొంభై రెండులో.
ఓకే.
చాలా మంది భారతదేశం నలుమూలల నుండి వచ్చారు.
అవు అప్పుడా?
ఎంతమంది అంటే ఆపలేకపోయారు, పోలీసులే ఆపలేకపోయారు. చాలా మంది చనిపోయారు కూడా దాంట్లో, పోలీసులు ఫైరింగ్ కూడా చేసినారు.
అవునవును.
మన ఊర్ల పొంటిని కూడా చాలా మంది వెళ్ళారు కరసేవ కోసం. ప్రభాకర్జీ గారిని మనకు మలక్పేటలో ఉంటారు వారు.
ఓకే.
అట్లా మన షామీర్పేట ఖండ నుండే మండలం నుండే ఒక ఇరవై నుండి ముప్పై మంది వెళ్ళి కరసేవ చేసిర్రు, అరెస్టులు అయ్యారు. ఇప్పటికీ చాలా మంది మీద కేసులు ఉన్నాయి. అట్లా వాళ్ళ కేసులు ఇంకా ఇప్పటికి కూడా మాఫీ కాలేదు, ఇప్పటికి నడుస్తున్నాయి కేసులు.
ఓకే.
అట్లా విరగొట్టేసిన తర్వాత
అంటే ఈ గుడి ఇప్పుడు కడుతున్న గుడికి చాలా మంది ప్రాణ త్యాగం గూడా ఉందన్నమాట.
ఆ చాలా బలిదానాలు అయినాయి, కొన్ని వేల మంది చనిపోయారు. ఆపేటప్పుడు ఆ గుడిని కూలగొట్టేటప్పుడు ఆపి చనిపోయిన వాళ్ళు సగం మంది అయితే, ఇక్కడ మాకు గుడి కావాలని చెప్పేసి బ పోరాటం చేసి చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఓహ్!
సో అట్లా తొంభై రెండులో ఆ బాబ్రీ మసీద్ను కూలగొట్టిన తర్వాత ఎక్స్కవేషన్ స్టార్ట్ అయినాయి. అక్కడ తవ్వి లోపట ఏముందో చూడడము సుప్రీంకోర్టు అనుమతితో స్టార్ట్ అయినాయి. తవ్విన కొద్దీ అన్ని మన గుడికి సంబంధించినటువంటి శిలలు, విగ్రహాలు,
విగ్రహాలు.
విచిత్రం ఏంటంటే అక్కడ మెట్లు కట్టుకున్న తాన కూడా ఈ విగ్రహాలను అడ్డంగా పెట్టి తొక్కుంటూ వెళ్ళే విధంగా మెట్లు కట్టారు.
ఓకే.
అంటే అవమానించాలన్నటువంటి ఉద్దేశంతో చేసినటువంటి పని.
అవును.
కాబట్టి ఐదు వందల సంవత్సరాల పోరాటము, తొంభై రెండులో మనము ఆ కలంకాన్ని తొలగించుకున్నాము. ఇరవై నాలుగులో భవ్యమైనటువంటి రామ మందిరాన్ని మనము కట్టుకున్నాం. మనం తలా ఒక చేయేసి కట్టుకున్నాం భగవంతుని ఆశీర్వాదంతోనే.
కట్టుకుని
అట్లా ఐదు వందల సంవత్సరాల తర్వాత మనకు రాముడు పుట్టిన స్థలంలో రామునికి ఆలయం దొరుకుతుంది.
దొరుకు
ఇది
ఇప్పుడు ఆ అక్షంతలు తీసుకొచ్చి వచ్చి తీసుకొచ్చిర్రు కదా, ఎప్పుడు పంచుతారన్న ఇంటింటికి? ఎలా పంచుతారు?
జనవరి ఒకటవ తారీఖు నుండి జనవరి పదిహేనవ తారీఖు వరకు పదిహేను రోజుల సమయం. ఎందుకంటే భారతదేశం చిన్నది కాదు, గడప గడప వెళ్ళాలి.
అవును.
కాబట్టి పదిహేను రోజుల సమయము. ఎవరైతే రాముని యొక్క భక్తులు ఉన్నారో అందరూ కూడా ఈ కార్యక్రమంలో, పంచే కార్యక్రమంలో పాల్గొ పాలు పంచుకోవచ్చు.
అవును.
ప్రతి ఊరికి అక్షింతలు ఇప్పటికే వెళ్ళిపోయినాయి.
అవును.
ప్రతి ఊరికి సంబంధించినటువంటి గుడిలో అక్షింతలు ఉన్నాయి.
హ్మ్.
ఆ గుడి నుండి రామసేవకులు ప్రొద్దున సాయంత్రము గ్రూపులుగా ఉండి ఇంటింటికి వెళ్ళి అక్షింతలు గడప గడపకి వెళ్ళేసి ఈ మృగముద్రలో ఎందైతే వస్తాయో అన్ని అక్షింతలు వాళ్ళకి ఇస్తున్నాం మనం. వాళ్ళు అంతకన్నా ముందే ఒక పాత్రలో కొన్ని అక్షింతలు తయారు చేసుకొని వచ్చేసి ఆ అక్షింతల్లో ఈ అక్షింతలు తీసుకుంటే అన్ని కూడా రాముని అక్షింతలు అయిపోతాయి. ఆ అక్షింతలను ఇక అయిపోకుండా నిరంతరము వృద్ధి చేసుకుంటూ వెళ్ళాలి. అంటే అయిపోతున్నాయి అన్న సమయంలో ఇంకొన్ని కలుపుకొని దాంట్లో ఇవి కలిపేసుకోవాలి.
ఓకే.
అట్లా సంవత్సరాలు సంవత్సరాల పాటు అవి మన ఇంట్లో రాముని యొక్క ఆశీర్వాద రూపంలో ఉండే విధంగా చూసుకోవాలి. ఉదాహరణకు ఒక మూడు వందల సంవత్సరాల తర్వాత వాళ్ళ మన ఇంట్లో పుట్టినటువంటి ఒక అబ్బాయి, ఇవి మా ముత్తాతల సమయంలో రాముని అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షింతలు, అప్పటి నుండి మేము కాపాడుకుంటూ వస్తున్నాం, వృద్ధి చేసుకుంటూ వస్తున్నాము. మన శుభకార్యాలు, మనం ఏదైనా మంచి విషయానికి ఒక పని మీద బయటికి వెళ్తున్నాం, దండం పెట్టుకొని మన పెద్దల చేతుల అక్షింతలు ఇచ్చి అవి వేయించుకొని మనం వెళ్తే కార్యం సఫలమవుతుంది. తర్వాత మన పిల్లలు పెళ్ళిళ్ళు చేస్తున్నాం, ఏమైనా శుభకార్యాలు చేస్తున్నాం, దాంట్లో అందరికీ మనము పెద్దవాళ్ళందరికీ ఆశ అక్షింతలు ఇచ్చి మా పిల్లల్ని దీవించండి అని అంటాం. దాంట్లో ఇవి కలుపుకుంటే రాముని యొక్క దీవెనలు మనకు అంతాయి.
దీవెన కూడా అన్ అన్
అందరితో పాటు అందరి దీవెనలతో పాటు రాముని యొక్క దీవెనలు కూడా మనకు అంతాయి. అట్లా మనము ఇంట్లో పూజా గదిలో దాన్ని భద్రపరుచుకొని పెట్టుకోవాలి. ఇంటింటికి వచ్చి అక్షింతలతో పాటు రాముని యొక్క గుడికి సంబంధించినటువంటి ఒక ప్రతిమ, ఒక ఫోటో ఇస్తారు. మన శక్తి అనుసారం దాన్ని మనము ఫ్రేమ్ కట్టుకొని పెట్టుకోవాలి ఇంట్లో.
ఓకే.
తర్వాత ఒక కరపత్రం ఇస్తారు. అది కరపత్రం అనే దానికన్నా ఆహ్వాన పత్రం అనేది కరెక్ట్. ఆహ్వాన పత్రం దాంట్లో ఏమని రాసి ఉంటుందంటే, మనము ఐదు వందల సంవత్సరాల ప్రతిఫలంగా, పోరాట ప్రతిఫలంగా ఇప్పుడు గుడి కట్టుకోగలిగినాము. ఏదో ఒక రోజు, అందరం ఒకే రోజు వెళ్ళి చూడలేం.
చూడలే.
మన జీవితంలో ఏ రోజు వీలైతే ఆ రోజు మనం మన శరీరంలోకి వెళ్ళి ప్రాణం వెళ్ళే లోపు ఖచ్చితంగా అయోధ్యకి వెళ్ళి మా రాముని యొక్క గుడి ఎట్లుందో దర్శించుకోవాలా.
అయోధ్యలో
ఆయన పిలుస్తున్నాడు, నాకు గుడి తయారైపోయింది, వచ్చి మీరు నన్ను సందర్శించండి, నా దర్శనం చేసుకోండి అని చెప్పేసి పిలుస్తున్నాడు.
చూసి
అట్లా రాముని వైపు నుండి మనం ఇంటింటికి వెళ్ళేసి మనము ఆహ్వానం పలుకుతున్నాం ఈ కరపత్రం ద్వారా.
సార్ ఇప్పుడు మనకి ట్వంటీ టూకి అంటే నిర్మాణిస్తున్న అవి కంప్లీట్ అయిపోయింది కదా. సో ఆ రోజు మనం ఏం చేయాలి అండ్ మనం ఎట్లా వీక్షించాలి దాన్ని? అందరం వెళ్ళలేం కదా అక్కడ దాకా.
అవును, కరెక్ట్. అయితే సోమవారము జనవరి ఇరవై రెండో తారీఖు మనకు ప్రాణ ప్రతిష్ఠ మరియు ప్రారంభోత్సవము ఉన్నది.
రెండు ఓకే.
ఇరవై రెండవ తారీఖు ఉదయం పదకొండు గంటలకు ముహూర్తము. పదకొండు గంటల నుండి ఒంటి గంట వరకు, పదకొండు గంటల నుండి ఒంటి గంట వరకు ఈ కార్యక్రమాలన్నీ కూడా మనకు లైవ్లో అన్ని ఛానళ్ళలో వస్తాయి.
అవును.
దాదాపుగా ప్రతిష్ఠితమైనటువంటి న్యూస్ పే న్యూస్ ఛానల్స్ అన్నిట్లో, తర్వాత దూరదర్శన్లో, అన్ని ఛానల్లో కూడా అయోధ్య రామ జన్మభూమి నుండి రాముని యొక్క గుడి ప్రారంభోత్సవము, ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అవుతుంది. అయితే దీన్ని మనం ఏ విధంగా చూడాలి?
అవును.
చాలామంది ఎవరింట్లో వాళ్ళు ఛానల్ ఓపెన్ చేసుకొని చూడవచ్చు, కానీ మన ఇంట్లో మనం చేసుకుంటే పండుగ కాదు అది, నలుగురు కలిసి చేసుకుంటేనే పండుగ.
ఛానల్ పండుగ కాదు, పండుగ.
కాబట్టి ప్రతి ఊర్లో గుడి ఉంటుంది. ఆ గుడిలో ఎల్ఈడి స్క్రీన్ కానీ, టీవీ కానీ, పెద్ద టీవీ కానీ, ఏదైనా కానీ ఒకటి పెద్దది అరేంజ్ చేసి, సౌండ్ సిస్టమ్ అరేంజ్ చేసి అందరం కలిసి వీక్షించాలి అనేది ఉద్దేశం. కాబట్టి ఇరవై రెండవ తారీఖు ప్రతి ఊర్లో ఉన్నటువంటి గుడిలో, ప్రతి గుడిలో, చిన్న పెద్ద అన్ని గుళ్ళల్లో కూడా మన వీధిలో ఉన్న గుడికి మనం అరేంజ్మెంట్ చేసి పెట్టేసుకోవాలి. ఒక రోజు పొద్దున్నే తొమ్మిది గంటల నుండే మనం అరేంజ్మెంట్, ఒక టీవీ కనెక్షన్, సౌండ్ సిస్టము, అవసరమైతే చాలా చోట్ల ఎట్లా అంటే అన్నదానాలు కూడా చేస్తారు ఆ రోజు. మన ఊర్లో మన గుడి దగ్గర అన్నదానం, అక్కడ గుడి స్టార్ట్ అయింది కాబట్టి ఇక్కడ అన్నదానం అట్లా చేసుకుంటున్నారు, భజనలు చేసుకుంటున్నారు.
అన్నదానం. ఓకే.
ఆ రోజు ఉదయం నుండే భజనలు చేసుకుంటూ మనము పదకొండు గంటలకు ఎప్పుడెప్పుడు పదకొండు అవుతుందా, ఎప్పుడెప్పుడు ప్రారంభోత్సవం అవుతుందా అని చెప్పేసి ఎదురు చూసేసి ఆ రోజు ఆ విధంగా పదకొండు గంటల నుండి ఒంటి గంట వరకు మనం గుడి దగ్గర, మన ఊర్లో ఉన్నటువంటి గుడి దగ్గర ప్రారంభోత్సవాన్ని చూస్తాం.
ప్రారంభోత్సవం అవుతుందా?
పిండి వంటలు పండుగ ఎట్లయితే చేసుకుంటామో ఆ విధంగా స్వీట్ కానీ, పాయసం కానీ, పిండి వంటలు కానీ చేసుకొని మనం ఇంట్లో సాయంత్రం పూట కనీసం ఐదు దీపాలకు తగ్గకుండా మన ఇంటిని, గుమ్మాన్ని అలంకరిస్తాము. దీపావళికి ఎట్లయితే చేస్తామో అట్లా దీపావళి పటాకులు కాలవలసిన అవసరం లేదు. దీపాలను వెలిగించి రాముడు లంకలో రావణుని సంహరించిన తర్వాత, విజయదశమి రోజు రావణుని సంహరించిన తర్వాత ఊరికి రానికి సమయం పట్టింది ఆయనకు.
అవును.
తను ఊరికి వచ్చేసిన తర్వాత ఆ రోజు అందరూ కూడా దీపాలతోనే రామునికి స్వాగతం పలికారు.
స్వామి
సో రావణ దహనము, రావణ సంహారం జరిగిన దాన్ని విజయదశమి అని చెప్పేసి సెలబ్రేట్ చేసుకున్నారు అందరూ కూడా. అట్లా రాముడు వచ్చిన దాన్ని దీపావళిని సెలబ్రేట్ చేసుకున్నారు. ఫస్ట్ దీపావళి జరిగింది రాముడు అయోధ్యలోకి వచ్చిన తర్వాత. అప్పుడు అంతకన్నా ముందు దీపావళి అని పేరు పెట్టి ఏమి పండుగ లేదు. దీపాలందరూ పెట్టుకొని దీపారాధన చేస్తారు, ఒకటి రెండు దీపాలు ఇంట్లో పెట్టుకుంటారు. కానీ మొత్తం ఇంటి నిండా దీపాలు పెట్టుకొని ఆ దీపాలతోనే దైదీప్యమానంగా రాముడు రామునికి ఆహ్వానం చేసిరు. అట్లా పద్నాలుగు సంవత్సరాలు అరణ్యంలో ఉన్న రామునికే వాళ్ళు అంతగనము ఘనంగా చేసినప్పుడు ఐదు వందల సంవత్సరాల అరణ్యవాసం, దాదాపుగా ఐదు వందల సంవత్సరాలు అయోధ్యలో రాముని గుడి కూలిపోయిన తర్వాత ఐదు వందల సంవత్సరాలు పట్టింది తిరిగి.
వాళ్ళు ఘనంగా అయోధ్య కట్టండి, తిరిగి కట్
అప్పటి వరకు ఒక టెంటులో చిన్న విగ్రహాన్ని పెట్టుకొని ప్రార్థన చేసినాం మనం.
ఓకే.
టెంట్, ఒక చిన్న టెంటులో చిన్న విగ్రహాన్ని పెట్టుకొని ఎవరైనా అయోధ్యకి వెళ్తే ఆ టెంటులో రాముని చూసుకునేటోళ్ళు. సో టెంటులో గాలికి, ఎండకు, వానకు ఉన్నాడంటే వనవాసం కిందకే లెక్క.
అవునవును.
సో ఆ వనవాసం ఐదు వందల సంవత్సరాల వనవాసం అయిపోయింది కాబట్టి మళ్ళా తిరిగి రాముడు వస్తున్నాడు ఆ రోజు మందిరంలోకి, ఆయన ఇంటికి వస్తున్నాడు కాబట్టి మనము భవ్యంగా దీపాలు వెలిగించుకొని దీపావళి చేసుకోవాలి ఆ రోజు twenty two twenty second జనవరి సోమవారము సాయంత్రం పూట దీపా దీపారాధన చేసుకొని దీపావళి పండుగ చేసుకోవాలి.
ఆ రోజు ట్వంటీ టూ జనవరి ట్వంటీ టూకి ప్రతి సో ఫ్రెండ్స్ విన్నారుగా పూర్తి ఇన్ఫర్మేషన్. మన సార్ అయితే, శివ సార్ అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మనకి అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేసిండు. నాకైతే ఇప్పుడు అంటే చాలా నీట్గా అర్థమైపోయింది. చాలా డౌట్స్ ఉండే ఈ అయోధ్య గురించి, అసలు ఎందుకు అక్కడ మన గుడి లేదని. సో ఈ సార్ చెప్పాడు కాబట్టి అది పూర్తి అంటే వివరించి ప్రతి ఒక్క విషయాన్ని మీకు చెప్పారు కాబట్టి మాకు కరెక్ట్ అర్థమైంది. Thank you so much sir, ఇంత మంచి ఇన్ఫర్మేషన్ని మాకు పాస్ చేసినందుకు, నెక్స్ట్ జనరేషన్ కూడా తెలియజేసినందుకు. So thank you very much and thank you for spending your valuable time with our channel and our viewers. నమస్కారం, జై శ్రీరామ్ అందరికీ.
జై శ్రీరామ్. జై శ్రీ జై శ్రీరామ్ అందరికి.
సో ట్వంటీ టూ రోజు ప్రతి ఒక్కరు మీ మీ విలేజ్లో ఉన్న గుడిలోకి వెళ్ళి దీపావళిని సెలబ్రేట్ చేసుకోండి. అయోధ్యని పెద్ద స్క్రీన్లో వాచ్ చేయండి. అప్పుడు మనకి అంటే ఒక దీపావళి సెలబ్రేషన్స్ యొక్క నిజమైన మన
నిజమైన దీపావళి, నిజమైన దీపావళి మనం చేసుకోబోతున్నాం ఐదు ఐదు వందల సంవత్సరాల తర్వాత.
ఐదు తర్వాత.
ఇంకొకసారి ఇంకొకటి ఏంటంటే ఎవ్రీ ఇయర్ ఈ ట్వంటీ సెకండ్ చేసుకోవచ్చు కదా?
ఎవ్రీ ఇయర్ కూడా చేసుకోవాలి, తప్పేం లేదు.
ఎవ్రీ ఇయర్ చేసుకోవాలి.
ప్రతి సంవత్సరము ఇరవై రెండో తారీఖు పండుగ చేసుకోవడం తప్పేం కాదు,
ఓకే, మనకు ఒక కొత్త పండుగ అన్నట్టు ఇప్పుడు.
గుర్తుండాలి అది.
ఆ, గుర్తుంటాను నెక్స్ట్ జనరేషన్ కోసం.
ఎప్పుడు జరిగింది అనేది గుర్తుండాలి నెక్స్ట్ జనరేషన్ కూడా. చరిత్రను ఎప్పుడైతే మనం మర్చిపోతామో చరిత్ర పునరావృతం అవుతుంది. అంటే ఏంటంటే ఈ గుడి కూలిపోయిందని చెప్పేసి మర్చిపోతే మళ్ళీ ఇంకోసారి కూలగొడతారు దాన్ని.
మళ్ళీ ఇంకోసారి ఓకే,
ఇది కూలిపోయిన తర్వాత కట్టుకున్నామని తెలిస్తే దాన్ని కాపాడుకుంటారు నెక్స్ట్ జనరేషన్.
అవును. మళ్ళీ దాని దాని వెనుక చాలా మంది ప్రాణ త్యాగం కూడా ఉంది.
అవన్నీ తెలిస్తే మళ్ళీ కాపాడుకుంటారు నెక్స్ట్ జనరేషన్.
అంత సింపుల్ గా కూడా మనకు అది రాలేదు. ఒక రాముడు ఎట్లా సీతాదేవిని తే- తేయడానికి ఎంత చేసిండో,
యుద్ధం చేసిండో, ఎంతమంది వానర సైన్యం చనిపోయిందో అంతమంది రామ భక్తులు చనిపోయారు.
చనిపోయాడు రాముని గురించి.
రాముడు.
అది లాస్ట్ కి మనం కూడా సాధించాం.
అవును.
So thank you so much, thank you for spending your valuable time with our channel. మీ విలువైన సమయాన్ని మన ఛానల్తో కేటాయించినందుకు ధన్యవాదాలు. So bye friends.